నమస్తే, welcome to Pragathi Patham. నేను KV. KA Paul Prajashanti Party chief. ఏ టాపిక్ అయినా మాట్లాడతారు, ఎవరినైనా విమర్శించేస్తారు, ఎవరు అడిగినా అడగకపోయినా స్పందిస్తూ ఉంటారు. తానున్నాను అంటూ బలంగా ఉనికి చాటుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మాటలు కాస్త తిక్క తిక్కగా ఉన్నా పక్కా లెక్కలతో మాత్రం మాట్లాడతారు. ప్రధాని మోదీ నుంచి పాస్టర్ ప్రవీణ్ వరకు ఎవరిని వదిలిపెట్టరు. పవన్, జగన్, రేవంత్, కేసీఆర్ అందరి గురించి, అన్ని పార్టీల గురించి ఏదో ఒకటి కెలుకుతారు. వారెవా అనిపించకపోయినా ఫుల్ లెంత్ కామెడీ మాత్రం ఖాయం. కాకపోతే ఆయన చెప్పేదంతా ఓపిగ్గా విని భరించాల్సి ఉంటుందంతే. అందులో నుంచి అసలు ఆయన ఏం చెప్పదలుచుకున్నారో అర్థం చేసుకోవడం ఓ పెద్ద టాస్కే అంటారు. అలాంటి KA Paul Kavitha ఎపిసోడ్ పై తన అభిప్రాయాన్ని తెలుపుతూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. అందరూ తన్ను అడుగుతున్నారని, అందుకే తాను ఈ వీడియో విడుదల చేస్తున్నానంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇంతకీ పాల్ ఏమన్నారో తెలుసుకుందాం.
జగన్ సొంత సిస్టర్ అయి దాదాపు 2 సంవత్సరాలు పాదయాత్ర చేసి పదవివ్వలేదని, అలాగే ఆస్తులు కూడా లక్షల కోట్లు తనకు దక్కవలసింది దక్కలేదని పార్టీ పెట్టడం, తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా ఉండడం, రేపేం చేస్తుందో మనకు తెలియదు. మరలా అదే విధానంగా షర్మిల పెట్టినట్టే కవిత ఒకవేళ పార్టీ పెట్టి తన శక్తిని బీజేపీకి చూపించుకొని ఆ తరువాత బీజేపీలో విలీనమైనా కావచ్చు, లేదా పార్టీ పెడతానని భయపెట్టి నాకు రావలసిన ఆస్తులు, ఎందుకంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు తెలంగాణని పాలించారు, 2.5 లక్షల కోట్లు సంవత్సరానికైతే 25 లక్షల కోట్లు, ఓ 20% మిగిలిందో ఎంత మిగిలిందో ఎవరికీ తెలీదు. ఒక 5 లక్షల కోట్ల ఆస్తి అంతా కేటీఆర్కే ఇచ్చి నాకు ఇవ్వలేదని ఆస్తి తగాదాలున్నట్టు కూడా నేను వింటున్నాను.
KA Paul చెప్పిన దాని ప్రకారం కవిత 2 మెయిన్ టార్గెట్స్ తో పావులు కదుపుతున్నట్టు చెప్తున్నారు. వైఎస్ షర్మిల చేసిన విధంగానే కవిత కూడా చేస్తున్నారని చెప్పుకొచ్చారు. అన్న కోసం షర్మిల 2 ఏళ్లు పాదయాత్ర చేసిన పదవులు, లక్షల కోట్ల ఆస్తులు దక్కలేదని కోపంతోనే సొంతంగా పార్టీ పెట్టారని గుర్తు చేశారు. ఆ తర్వాత తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి ఏపీ పిసిసి చీఫ్ అయ్యారన్నారు. సేమ్ టు సేమ్ కవిత కూడా సొంతంగా పార్టీ పెట్టి తన శక్తిని బీజేపీకి చూపించాలని భావిస్తున్నారని చెప్పారు. కొన్నాళ్ల తర్వాత కవిత పార్టీని బీజేపీలో విలీనం కావచ్చని అంచనాలు వేస్తున్నారు పాల్. ఇక మరోవైపు అయితే కొత్త పార్టీ పెడతానంటూ కేసీఆర్ ను కవిత భయపెడుతున్నారని కూడా చెప్తున్నారు KA Paul. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ సుమారుగా 5 లక్షల కోట్లు సంపాదించారని తెలిపారు. ఆ సొమ్మంతా కేటీఆర్కే ఇవ్వడం కవితకు ఇష్టం లేదని కూడా చెప్పారు. అందుకే కొత్త పార్టీ పేరుతో తండ్రిని బ్లాక్ మెయిల్ చేసి 5 లక్షల కోట్లలో తన వాటా వసూలు చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు KA Paul. ఇక కేసీఆర్ కుటుంబంలో ఎవరు పార్టీ పెట్టినా నమ్మొద్దని, కుటుంబ పార్టీలకు బహుజనులు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. అయితే మార్పు రావాలంటే పాలన మారాలి, పాల్ రావాలి అని కూడా చెప్పుకొచ్చారు. తాను వస్తేనే అన్ని మారతాయని చెప్పారు. తాను ప్రపంచానికి లక్షల కోట్లు పంచానని, కాబట్టి తానేమీ మిగతా నాయకుల్లా లక్షల కోట్లు దోచుకోనని, వెనకేసుకోనని కూడా చెప్పారు KA Paul. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Pragathi Patham యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ న్యూస్ మీకు అందిస్తుంది మన Pragathi Patham.